చెరువురి
అవుతావు.
त्याच्या लागत तपसे ना से कोणा गायचे.
ఆయ్. ఉమ్.
చూసినారు. అయినా ఆ మనిషిని అడగల ఏం జరిగింది ధ్యాస ఉందో తెలుస్తుంది మాకు. ఏమన్నా?
జరగడం అయితే బైక్ కాడ ఆపి ఆడ మనిషి ఉన్నాడు ముందు పలకరించడానికి పోయినా.
ఆ. ఉమ్.
నడుచుకుంటూ నీళ్ళలో పలకరించి వచ్చిన. వచ్చినప్పుడు నా పక్కన ఉన్న మనిషి ఎవరో మాట్లాడలేదు.
ఉమ్.
మాట్లాడుకుంటే ఇలా అన్నాడు. అంతవరకు మతికి ఏం మతికిలేదు ఇంకా.
బండి ఎక్కడి నుంచి వచ్చి కొట్టింది?
బండి అయితే నన్ను ఏం చూడలేక అసలు కొట్టినది తెలియదు, కొట్టినది తెలియదు, నాకు మతికిలేదు.
ఉమ్.
కానీ ఇలా పడుకొని మాట్లాడుకుంటూ ఉన్నా. మా మనిషి రాత్రి మా పిల్లలు ఇట్లా తగిలింది చూడు అంటే నేను చూసిన.
ఉమ్.
అంటే అంత ఫాస్ట్గా వచ్చి కొట్టినది కూడా నాకు ఏం మతికిలేదు.
ఓకే ఓకే
తర్వాత ఇంటికి వచ్చినాక ఒక గంట పైన తర్వాత ఎందుకు ఇక్కడ పండుకున్నాను అని చూసిన నిన్న.
అవును. ఏం పేరు నీ పేరు?
నా పేరు రామప్రసాద్, కోడుమూరు.
యా ఊరు?